హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడు కాళ్ళ పగుళ్ళు అనేసి అనేది, అరికాళ్ళ పగుళ్ళు అనేది చాలామందికి వచ్చేస్తుంది కదండి. ఎండకి వెళ్తారనమాట. ఒళ్ళు హీట్ ఎక్కినప్పుడు చాలామందికి పగుళ్ళు అనేది వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఈ రెమెడీ అండి. మనం ఎలాంటి రూపాయి అనేసి అనేది ఖర్చు పెట్టిన అవసరం లేదు. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకసారి చూసేద్దామండి. ఈ ఆయిల్ అనేది అప్లై చేసుకోవడం వల్ల ఈ శాశ్వతంగా ఈ కాళ్ళ పగుళ్ళు అనేసి అనేది విముక్తి పొందట పొందొచ్చండి. ఒకసారి చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, షేర్ చేయడం వల్ల కొంతమందికి అనేది రీచ్ అవుతుందండి. చాలా ఈజీ టిప్ అండి, చాలా ఉపయోగపడుతుందండి. ఓకేనా అండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇందులోకి పట్టిక అనేది యాడ్ చేసుకోవాలండి. నా దగ్గర పట్టిక లేదని చెప్పేసి నేనైతే షుగర్ అనేసి అనేది యాడ్ చేసుకుంటున్నాను. చక్కెర అనేది కొద్దిగా ఒక స్పూన్ చక్కెర అయితే యాడ్ చేసుకునేసి బాగా రోట్లో వేసి బాగా దంచుకునేసానండి మెత్తగా. తరువాత ఇందులోకి నేను కర్పూరం ఉంటుంది కదండి, బిళ్ళల కర్పూరం అనేసి అనేది ఆ విధంగా బాగా స్మాష్ చేసి బాగా నలిపేసి వేసేసుకుంటున్నానండి. నేనైతే మూడే మూడు వేసుకుంటున్నానండి, కొద్దిగా మీకు చూపించాలి కదా అని చెప్పేసి చేస్తున్నానండి. తర్వాత కర్పూరం నలుపుకున్న తర్వాత బాగా ఈ విధంగా నలుపుకోవాలండి. చాలా యూజ్ఫుల్ టిప్ అండి. చాలా చాలా అసలు మీరే నమ్మరండి. అసలు ఈ ఆయిల్ అనేది అప్లై చేసుకోవడం వల్ల శాశ్వతంగా మీకు ఎప్పటికైనా సరే రాదండి ఈ పగుళ్ళు అనేసి అనేది. తర్వాత షాంప్ అనేది ఉంటుంది కదండి, ఏ షాంప్ అయినా పర్లేదండి. నేనైతే కార్తీక షాంప్ అనేది ఉంది కాబట్టి ఆ షాంప్ అనేది కొద్దిగా అనేది యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఇందులోకి నిమ్మకాయ దెబ్బ అనేసి అనేది ఒక దెబ్బ మొత్తము పిండేసుకున్నానండి. మొత్తం మిక్సప్ చేసుకునేసాను. మొత్తం అంతా కూడా మిక్సప్ చేసేసుకున్నానండి. ఇది మనకి చాలా యూజ్ అవుతుందండి. చాలా చాలా యూజ్ టిప్ అండి. నిమ్మకాయ అనేది చాలా అన్నిటికీ మనకి యూజ్ అయ్యే రెమెడీ అండి. బాగా మిక్సప్ చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని నేను తనీగా పెట్టేసుకుంటున్నాను. లాస్ట్లో మీకు వీడియోలో చూపిస్తానండి ఎలా చేయాలని. తరువాత నేను ఒక ఎర్రగడ్డ అనేసి అనేది పైన పీలంతా తీసుకునేసి హాఫ్ దబ్బ అనేసి అనేది కట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా కట్ చేసుకునేసి మనము రోకల్లో బాగా దంచుకోవాలండి. కచ్చా పచ్చిగా దంచుకున్నా పర్లేదండి, దంచేసి పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత వెల్లుల్లి రబ్బలు అనేసి అనేది నేను ఆల్రెడీ నేను మిక్సప్ చేసి పెట్టుకునేసానండి. వెల్లుల్లి అనేసి అనేది తెల్లగడ్డ ఆ పేస్ట్ అనేది కొద్దిగా వేసేసుకుంటున్నానండి. చూడండి, ఎర్రగడ్డ అనేసి అనేది ఇప్పుడు నేను కట్ చేసి పేస్ట్ అయితే చేసేసుకుంటున్నాను, పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఇందులోకి నేను ఆల్రెడీ చెప్పాను కదండి, వెల్లుల్లి రెబ్బ అనేసి అనేది పేస్ట్ అయితే చేసేసుకున్నాను, పక్కన పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ మిరియాలు ఉంటాయి కదండి, మిరియాలు అనేది కొద్దిగా మిరియాలు తీసుకునేసి వాటిని కూడా కచ్చాపచ్చిగా దంచేసుకునేవాలి. కచ్చాపచ్చిగా దంచేసుకొని మనం వాటిని కూడా పక్కన తీసేసి పెట్టుకుందామండి. తీసేసుకున్న తర్వాత చాలా చాలా రెమెడీ అండి, మనకి చాలా యూజ్ఫుల్ టిప్ అండి, ఒకసారి చూసేయండి మీరే. ఇందులోకి నేను ఎలాంటి కెమికల్ అనేది యూజ్ చేయలేదండి, మీకు లైవ్లోనే చేసి నేను చూపిస్తానండి, ఓకేనా అండి. ఎలాంటి మీకు ఇందులో మోసం అనేది లేదండి. తర్వాత నేను ఒక కడాయి పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఏ ఆయిల్ ఉన్నా పర్లేదండి, నేనైతే మాత్రము ఇంట్లో ఉండే రీఫండ్ ఆయిల్ అనేది ఉందని చెప్పేసి రీఫండ్ ఆయిల్ అనేది తీసేసి పెట్టుకున్నానండి. బాగా ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత నేనైతే ఇందులోకి ఎర్రగడ్డ వేసేసుకున్నాను. అంతే, ఆనియన్ ఉంది కదండి, మిక్సప్ చేసుకున్నాం కదా ఆనియను, ఆనియన్ అనేసి అనేది మనము వేసేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసి కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మిరియాలు మిరియాల పొడి అనేది వేసేసుకున్నానండి. బాగా ఎర్రగా వచ్చేంత వరకు అనేది మనము బాగా బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఎంత ఎర్రగా ఫ్రై అయితే మనకు ఆయిల్ అనేది అంత మిశ్రమంలో చాలా చాలా బాగా వస్తుంది. ఈ విధంగా మొత్తం మిక్సప్ చేసుకునేసి బాగా ఫ్రై అనేది చేసుకోవాలండి. బాగా ఎర్రగా వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసి పెట్టుకోవాలి. నేనైతే మీకు ఇప్పుడు ప్రస్తుతానికి మీకు చూపించాలి లైవ్లో అనేసి అని చెప్పేసి నేను కొద్దిగానే తీసేసుకున్నానండి మిశ్రమాన్ని. మీరు రిజల్ట్ చూసిన తర్వాతే, యూజ్ అవుతుందని తెలిసిన తర్వాతే మీరు మీకు ఎంత క్వాంటిటీలో తీసుకోవాలంటే అంత క్వాంటిటీలో తీసుకోవచ్చండి, స్టోర్ చేసి పెట్టుకోవచ్చు ఆయిల్ అనేది. చూడండి, ఈ విధంగా నల్లగా అయితే వచ్చేసింది కదా. తర్వాత నేనైతే వేరే ఒక క్లాత్ అనేది తీసుకునేసి వేరే బౌల్లోకి అయితే నేను తీసేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే నేను క్లాత్తో బాగా వడగట్టేస్తున్నాను. ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. ఈ మిశ్రమం అనేది మనకి సపరేట్గా వచ్చేస్తుందండి. ఆయిల్ అనేది కొద్దిగానే చేసేసుకున్నాను నేను. రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు యూజ్ అయితే చేయండి. నేనైతే ఆల్రెడీ నేను యూజ్ చేసిన తర్వాతే మీకు నేను చూపిస్తున్నానండి. చూడండి కలర్ అనేది చూడండి, మా అక్కకైతే పండ్లకైతే వెళ్తుంది, కాళ్ళు అయితే పగుళ్ళు అయితే చాలా పగిలిపోయాయి కదండి. చాలా అసలు మంటలు అనేసి నడుస్తూ ఉంటుంది ఆ పగుళ్ళకైతే. చూడండి ఏ విధంగా పగిలిపోయాయో, కాళ్ళు కూడా చూడండి మట్టి బారిపోయి ఎలా కాయ కాసిపోయాయో. ఇప్పుడు నేను క్లీన్ అయితే చేసేస్తానండి, వీడియోలోకి అయితే చూపిస్తాను నేను మీకు. మీకు నేను ఖచ్చితంగా ఇప్పుడు లైవ్లోనే మీకు నేను చూపిస్తున్నానండి, ఓకేనా అండి. చూడండి, దీంట్లో ఎలాంటి మిస్టేక్ అయితే లేదండి. నేనైతే గోరువెచ్చని నీళ్ళు అయితే ఒక బకెట్లో తీసుకునేసానండి. తీసుకునేసి ఇందులోకి ఒక నిమ్మకాయ అయితే పిండేసుకున్నానండి. పిండేసుకునేసి ఇందులోకి కొద్దిగా మూడు కర్పూరం బిళ్ళలు అయితే బాగా నలిపేసి ఆ విధంగా వేసేసుకుంటున్నానండి. నాకైతే ఇది స్మాష్ చేయడానికి రాలేదండి, గట్టిగా అయితే ఉంది. మీరైతే బాగా పొడిగా నలిపేసి వేసేసుకునేయండి. ఇందులోకి నేనైతే షాంపూ ఉంది కదండి, షాంపూ అనేది మొత్తం అలానే వేసేసుకుంటున్నానండి. షాంపూ మొత్తం వేసేసుకుంటున్నాను. షాంపూ అనేది కూడా మనకి చాలా యూజ్ యూజ్ అవుతుందండి. మొత్తం అయితే అంతా ఈ విధంగా అయితే కలిపేసుకుంటున్నాను. కలిపేసిన తర్వాత చూడండి, నేను ఇందులోకి నేను కల్లుప్పు అయితే వేసేసుకున్నానండి, అదైతే స్కిప్ అయిందండి. తర్వాత నేను కాళ్ళు ఉన్నాయి కదండి, రెండు కాళ్ళు అయితే ఇందులోకి పెట్టేసుకుంటున్నానండి. హాఫ్ అన్ అవర్ అలానే పెట్టుకోవాలండి. ఆ కాళ్ళల్లో ఉన్న డస్ట్ అంతా కూడా రిమూవ్ అయిపోతుందండి. ఆ వాటర్లో నానడం వల్ల డస్ట్ అంతా రిమూవ్ అవుతుంది, ఆ స్క్రాచెస్ అంతా కూడా మనకి బాగా అవుతుందండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు నేను చూపిస్తున్నానండి. ఇందులోకైతే నేను బ్రష్ అయితే లేదు కాబట్టి అందువల్ల అని చెప్పేసి నేనైతే స్క్రబ్ అయితే మనం తీసుకోవాలి. స్క్రబ్ లేదని చెప్పేసి వేస్ట్గా ఉంటుంది కదా బ్రష్ అనేసి అనేది, తోమే బ్రష్ అనేసి అనేది ఉంటుంది కదండి. ఆ బ్రష్ని అయితే నేను బాగా ఈ విధంగా అయితే స్క్రబ్ చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే మనం స్క్రబ్ అయితే చేసేసుకోవాలండి. చూడండి ఎంత బాగా ఎంత బాగా స్క్రబ్ అయిపోతా ఉందో చూడండి. ఈ విధంగా అయితే మనం కూడా స్క్రబ్ అయితే చేసేసుకుందామండి. ఆ స్క్రబ్ అనేది చేసేసుకోవడం వల్ల డస్ట్ అనేది బాగా రిమూవ్ అయిపోతుందండి, బాగా యూజ్ అవుతుందండి. చూడండి ఒకసారి అప్పటికి ఇప్పటికి కాళ్ళు చూడండి ఎంత బాగా ఎంత బాగా రిమూవ్ అయిపోయేసి ఆ డస్ట్ అంతా పోయేసి ఎంత బాగుందో చూడండి కాళ్ళు అనేసి అనేది. కాయలు కాళ్ళు అయితే బాగా కాయలు అయితే కాసిపోయాయండి. చూడండి ఎంత బాగా రిమూవ్ అయ్యి వచ్చేస్తుందో. తర్వాత ఇందులోకి నేనైతే ముందుగా వేసేసుకున్న బాగా వాష్ అయితే చేసేసానండి. వాష్ చేసిన తర్వాత ఒక క్లాత్ ఎత్తుకునేసి క్లాత్ అయితే బాగా తడి లేకుండా బాగా తుడిచేయాలండి. తుడి తుడిచిన తర్వాత చూడండి ఎలా ఉందో, బాగా క్లీన్ అయిపోతుంది కదండి, బాగా క్లీన్ అయ్యి వచ్చేస్తుంది కదండి. చూడండి అప్పటికి ఇప్పటికి కాలైతే బాగా డస్ట్ అంతా పోయేసి బాగా ఎంత బాగుంది చూడండి.
ఒక ఐదు రోజులు ఆరు రోజులు గ్యాప్ ఉన్న చాలు.
తర్వాత నేనైతే ముందుగా వేసేసుకున్నాను కదండి, ముందుగా చేసేసి పెట్టుకున్నాను కదండి ఆ పేస్ట్ అనేసి అనేది, దాన్ని అయితే ఇందులోకైతే ఈ విధంగా అయితే అప్లై చేసుకుంటున్నానండి. కాలుకి కాలుకి బాగా అప్లై చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మనము బాగా
వస్తున్నారు.
మసాజ్ లాగా చేసుకోవచ్చండి. చేసిన తర్వాత మళ్ళీ కాళ్ళు అయితే మళ్ళీ కడిగేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల అనేసి అనేది చాలా యూజ్ అవుతుందండి. కాలు కూడా మన మనకు ఎలాంటి పగుళ్ళు అనేది త్రీ డేస్లో మీకు రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఇప్పుడే మీకు తెలుస్తుందండి రిజల్ట్ అనేది. చూస్తున్నారు కదండి, అప్పటికి ఇప్పటికి కాలు అనేది ఎంత బాగా వచ్చేసింది చూడండి.
వాళ్ళకి చూడు, కోసం నాకు గుర్తు.
తర్వాత చూడండి, ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆయిల్ని అయితే ఈ విధంగా అయితే అప్లై చేసేసుకుంటున్నాను. చూడండి, అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెంట్ అనేది వచ్చింది చూడండి. పగుళ్ళు కూడా చాలా వరకు రిమూవ్ అయ్యాయి కదండి. చూడండి ఎంత బాగా రిజల్ట్ అనేది తెలుస్తుందండి. అప్పటికి ఇప్పటికి కాలు అనేది చాలా డిఫరెంట్ అనేది తెలుస్తుంది కదండి. ఈ ఆయిల్ అనేది మీరు ప్రతిరోజు పడుకునే ముందు ప్రతిరోజు అప్లై చేసుకుంటే మీకు రిజల్ట్ అనేది మంచి రిజల్ట్ అనేది మీకు టూ డేస్లో అయితేనే కనిపిస్తుందండి. చూడండి ఒకసారి ఎంత బాగా రిజల్ట్ అనేది వచ్చేసింది చూడండి. అప్పటికి ఇప్పటికి చాలా మార్పు అనేది వచ్చిందండి. అస్సలు నమ్మలేకపోతున్నాం కదండి. చాలా చాలా హోమ్ రెమెడీ అండి, చాలా యూజ్ అవుతుంది కదండి. చూడండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, అందరికీ బాయ్ అండి.